ఈరోజు పులివెందుల్లో ఒక బలహీన వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి మీద దాడిని పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. జడ్పీ ఉప ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఆ ఎలక్షన్ ప్రసారంలో వెళ్ళినటువంటి ఎవరైతే శాసన మండలి సభ్యుడిగా, బీసీ ప్రతినిధిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగం అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి రమేష్ యాదవ్ గారి మీద తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించినటువంటి దుర్మార్గమైనటువంటి సంస్కృతిని అవలంబిస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒకేసారి 100 మంది మీద పడిపోయి కత్తులతోటి రాడ్లతోటి దాడి చేయటం ఇది భారత రాజ్యాంగానికి పూర్తి విరుద్ధం అని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏంటిది? ఏ రాష్ట్రంలో ఉన్నాం మనం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే రాక్షస పాలనలో ఉన్నామా? ఒక బలహీన వర్గాలు ఉండేటువంటి ప్రతినిధి ఎమ్మెల్సీగా ఉంటే ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారానికి వెళ్తే దాడి చేస్తారా? ఆ వ్యక్తిని కొడతారా? ఆ వ్యక్తిని కత్తులతోటి దాడి చేస్తారా? చెయ్యి ఇరిగిపోయే పరిస్థితి, ఒక వ్యక్తి అయితే ఇబ్బంది పడుతూ హాస్పిటల్లో చికిత్స పొందినటువంటి పరిస్థితి. ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇవాళ హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఏదైతే విత్తుతా ఉన్నారో అదే కోసుకునే పరిస్థితి ఏర్పడుతుందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. ఏంటిది? ప్రజాపాలన ఒక పక్కన పోయింది, ప్రజా సంక్షేమ పాలన ఒక పక్కన పోయింది, మీరు ఇస్తారనేటువంటి సూపర్ 6 పక్కన పోయింది. ఇలా డబల్ రాజకీయాలు చేస్తూ ఇలా ఫ్యాక్షనిజాన్ని సృష్టిస్తూ ఉన్నారు. మళ్ళా ఆగిపోయినటువంటి ఫ్యాక్షనిజాన్ని సృష్టించడం కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వం దీన్ని వైఖరి మార్చుకుని ప్రజాపాలన మీద పెట్టమని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఒక బలహీన వర్గానికి సంబంధించినటువంటి ఒక బీసీ ప్రతినిధి కాబట్టి ఆ వ్యక్తిని దాడి చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ ఎక్కడ జరుగుతా ఉంది ఇది? చాలా బాధాకరమైన పరిస్థితి. ఒక శాసన మండలి సభ్యుడికి ఇవ్వాల్సినటువంటి గౌరవం పోలీసు డిపార్ట్మెంట్ ప్రేక్షక పాత్ర పోషిస్తా ఉంది. పోలీసు డిపార్ట్మెంట్ ఒక పక్కన ప్రేక్షక పాత్ర పోషిస్తా ఉంది. మరి ఇలా హోంశాఖ డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉందో తెలియదు పాపం. ఇలా హోంశాఖ మంత్రి గారు అయితే చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు. అంటే బలహీన వర్గాల మీద దాడులు చేస్తే దాడి కాదా? ఒక్కసారి మీరు వైఖరి మార్చుకోవాలి, ఒక్కసారి మీరు ప్రజాపాలన మీద దృష్టి పెట్టమని ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, సంచార జాతుల సంఘం పక్షాన హృదయపూర్వకంగా ఇలా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు కనుక వైఖరి మార్చుకోకపోతే రానున్న కాలంలో ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు, ప్రజలందరూ కూడా అవగాహన చేసుకుంటా ఉన్నారు. మేము అనవసరంగా తప్పు చేసాం, ఇలా ఓటేసాం, అనవసరంగా కూటమి పాలన అధికారంలోకి వచ్చింది, కానీ మేము పూర్తిగా నష్టపోతున్నామని బాధ ఒక పక్కన ఉంది. దాన్ని మీరు డైవర్ట్ చేయటం కోసం రకరకాల రాజకీయం చేయటం ఇది పూర్తి విరుద్ధం. మీరు వైఖరి మార్చుకోకపోతే కనుక ప్రజలు తగిన బుద్ధి చెప్తారని విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.